ఢిల్లీ ఎన్నికల కమల వికాసం సంబరాలలో బీజేపీ నాయకులు. ఈ రోజు ఢిల్లీ ఎన్నికలలో బీజేపీ 27 సంవత్సరాల తర్వాత ఘన విజయం సాధించిన సందర్భంగా జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా అధ్యక్షుడు శ్రీ సెగ్గం శ్రీనివాసులు, మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీ పివి శివారెడ్డి గారితో కలిసి గిద్దలూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ నాయకులు టపాసులు, స్వీట్స్ పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమం గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అపిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు పిడతల రమేష్ రెడ్డి, జిల్లా ఏఎస్ఎస్సి మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టేమల్ల పుల్లయ్య, జిల్లా కార్యదర్శి రాజశేఖర్, జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, యువ నాయకులు కె కృష్ణ, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి బాదుల్లా, ఓబీసీ నాయకులు కొప్పుల నరసింహులు, సీనియర్ నాయకులు కె చంద్రమోహన్, సీనియర్ నాయకులు కాసులు, సీనియర్ నాయకులు బాదం మనోహర్, సీనియర్ నాయకులు పల్లెం శ్రీనివాసులు, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పారపు నాగేశ్వరరావు, పట్టణ బీజేవైఎం అధ్యక్షులు ఏ సాయి చరణ్, బీజేవైఎం ఉపాధ్యక్షులు సంతోష్, రూరల్ మండల అధ్యక్షులు కె తిరుపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు దప్పిలి వినోద్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. జిల్లా బీజేపీ అధ్యక్షులు శ్రీ సిగ్గం శ్రీనివాసులు నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలమైన పార్టీగా రూపొందడానికి ప్రతి నాయకుడు కృషి చేయాలని కోరడం జరిగింది.